ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా అల్లూరు పోలేరమ్మ జాతర అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహించారు. తండోపతండాలుగా భక్తులు పోలేరమ్మ తల్లి ఆశీర్వాదాలు తీరారు. మంగళ వాయిద్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు పోలేరమ్మ జాతరలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని, పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలంటున్న తెలుగుదేశం పార్టీ నేత కావ్య కృష్ణారెడ్డి, వైసీపీ నాయకులు మన్నెమాల సుకుమార్ రెడ్డి తెలిపారు.
అల్లూరు గ్రామ ప్రజలందరూ కులాలకి, వర్గాలకి, వర్ణాలకి అతీతంగా ఒక మంచి ఆత వాతావరణంలో పంటలు చేతికొచ్చే సందర్భంలో ప్రతి సంవత్సరం కూడా జనవరి మాసంలో జరుపుకునేటువంటి ఈ పోలేరమ్మ గారి ఉత్సవంలో ఈ ప్రజలందరూ కూడా తండోపతండాలుగా విచ్చేసి అమ్మవారి ఆశీస్సులు పొంది ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, ఎల్లవేళలా అమ్మవారి దీవెనలు ఈ ప్రాంత ప్రజలకు ఉండాలని, ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో జరిగేటువంటి ఒక మహోన్నతమైన జాతర ఈ పోలేరమ్మ జాతర. దీనికి అల్లూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయటం, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా మమేకం కావటం, అందరూ కలిసికట్టుగా ఈ అమ్మవారి జాతరను నిర్వహించుకోవటం, ఒక మంచి వాతావరణంలో నిర్వహించుకోవటం ఈ గ్రామ ప్రజలందరినీ కూడా అభినందిస్తున్నాను. దీన్ని నభూతో నా భవిష్యత్తుగా నిర్వహించేటువంటి కార్యకర్తలకి, ఈ గుడి నిర్వాహకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి మంచి వాతావరణంలో జరిగేటువంటి కార్యక్రమంలో ఆ అమ్మవారి గారి దీవెనలు మనందరికీ కూడా ఉండాలని మరొకసారి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
శ్రీ పోలేరమ్మ తల్లికి ముఖ్యంగా ఈరోజు అత్యంత శోభ శోభాయమానంగా పుష్పాలంకరణ, ప్రత్యేకమైనటువంటి పుష్పాలంకరణతో అమ్మవారి ఉత్సవ ఊరేగింపు మరి కొద్దిసేపట్లో మొదలవబోతుంది. ఈరోజు ఉదయం సద్ది కార్యక్రమం మొదలై సాయంత్రం కుంభం కార్యక్రమం పూర్తి చేసుకుని ఉత్సవం ఊరేగింపుకి అడుగులు వేస్తున్నాం. సాంస్కృతిక కార్యక్రమాలు మొదలైనాయి. రేపు సాయంత్రం వరకు కూడా ఇదే విధంగా వేలాది మంది భక్తులు వచ్చి ఆ తల్లిని దర్శించుకొని పోలేరమ్మ ఉత్సవాన్ని దిగ్విజయంగా నడిపించేందుకు మాకు వెన్నంటి ఉన్నటువంటి దాతలు, గ్రామస్తులు, ఉత్సవ కమిటీ, గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ సహకారం అందరూ కలిసి ఈ ఉత్సవాన్ని దిగ్విజయంగా ముందుకు నడుపుతున్నాం. మేము ఎప్పటికీ పోలేరమ్మ సేవకులుగానే ముందుకు కొనసాగుతూ మా జీవిత కాలం మొత్తం కూడా పోలేరమ్మ తల్లిని ప్రతి సంవత్సరం వైవిధ్యభరితంగా ప్రపంచం, రాష్ట్రం, దేశం నలుమూలలు కూడా ఆ తల్లి కీర్తిని వ్యాపింపజేసేదానికి మా వంతు సహకారం ముందుకు పోతూ, అదేవిధంగా ఆ తల్లి పేరుని, ప్రతిష్టని భక్తులు ఎంత ఇనుమడింపజేస్తున్నారో మీడియా సోదరులు కూడా ఆ తల్లి ప్రాముఖ్యత గురించి వివరించే విధంగా ముందుకు మాకు సహాయ సహకారాలు అందియాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ ఉత్సవానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగుతూ, ముఖ్యంగా క్యూలైన్లో దాతలు వచ్చినప్పుడు సంస్కారంతో ప్రతి ఒక్కరూ కోఆపరేషన్ చేయాలని కూడా మనం చేస్తున్నాం. కానీ కొందరు దురుసుతనం వల్ల చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే కొన్ని కుటుంబాలు అనాదిగా పెద్దరికం, గౌరవమైన కుటుంబాలు ఉత్సవ కార్యక్రమానికి డోనర్లు అయ్యి వస్తుంటే వారిని కూడా నెట్టివేసే క్రమంలో కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి. వీటిని కూడా అధిగమించి పూర్తిగా పోలీస్ శాఖ మాకు సహకరిస్తుంది. అందుకు పోలీస్ శాఖకు కూడా అధికారులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఉత్సవాన్ని విజయవంతంగా రేపు సాయంత్రం వరకు యువత దగ్గరుండి అన్ని కులాలు కూడా ముందుండి కుల పెద్దలు, గ్రామ పెద్దలు, ఉత్సవ కమిటీ, ట్రస్ట్ బోర్డు చైర్మన్ అందరం కూడా కలిసి ఉత్సవాన్ని దిగ్విజయంగా ముగించబోతున్నామని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ జై పోలేరమ్మ తల్లి.
ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు మరియు అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అన్నపరెడ్డి మురళీధర్ రెడ్డి, బీజేపీ ఉదయగిరి నియోజకవర్గం కో కన్వీనర్, శ్రీగృహ మల్లేశ్వర శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం మాజీ చైర్మన్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.